చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధ మహోన్నత మహాగణుడ సర్వశక్తిమంతుడ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయం, ఈ రోజు, ఈ దినము ఎంతగానో ప్రభా నీ కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి తండ్రి ప్రభా, మరొకసారి తండ్రి ప్రభా ఈ గుడ్ ఫ్రైడేలో తండ్రి ప్రభా పరిశుద్ధ నీ సిలువ యాగాన్ని త్యాగాన్ని ప్రభా ఇగో తండ్రి ధ్యానించి నిమిత్తం తండ్రి ప్రభా మమ్మల్ని అందరినీ ప్రభా నీ మందిరంలో సమకూర్చిన దాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో ప్రభా ఇదిగో తండ్రి ఆరు మాటలు ప్రభా నీ సిలువలో వేలాడుచు తండ్రి ప్రభా ఏసే తండ్రి ప్రభా ఇదిగో తండ్రి బిడ్డలు అయిన వారు ప్రభా నీ వివరించారు తండ్రి ప్రభా. ఏడో మాట చెప్తుండగా తండ్రి నీ ఆత్మ సహాయం నాకు అనుగ్రహించండి ప్రభా. వినగలిగే చెవి, గ్రహించగలిగే మనసు ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించి మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చిన్న పాట పల్లవి పాడు. విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, మధురమైన ప్రేమలో మరణం లేదు, శాశ్వత ప్రేమలో శాపం లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, నా దోషములను చూసిన ప్రేమ, నాకై సిలువను మోసిన ప్రేమ, నా దోషములను చూసిన ప్రేమ, నాకై సిలువను మోసిన ప్రేమ, మన్నించు యేసు అని పలికిన ప్రేమ, మన్నించు యేసు పలికిన ప్రేమ. దేవుని నామమునకు వందనాలు. దేవుడు అద్భుత దేవుడు అద్భుత రీతిగా ఆరు మాటలు. మొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. రెండో మాట, నీ నీతో కూడా నన్ను పరదేశంలో చేర్చుకో అని ఒక పాపి అయిన దొంగ దేవుణ్ణి ప్రార్థించిన మాట. మూడో మాట, అమ్మ ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. నాలుగో మాట, దప్పికొని ఉన్నాను, నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి. ఐదో మాట దప్పికొని ఉన్నాను. ఆరో మాట సమాప్తమైనది. దేవుడు ఇంత అద్భుత రీతిగా ఇన్ని మాటలు దేవుడు సిలువలో మన కోసం ఆయన వ్రేలాడుచు ఒక పక్కన ఎంతో భయంకరమైన వేదనతో, శ్రమతో, బాధతో ఈ ఏడు మాటలు సిలువలో పలికించి పలకడం జరిగిందండి. ఇప్పుడు ఏడో మాటగా తండ్రి-నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని మాట వివరిస్తుండగా ఆయన ఆత్మ సహాయం కావాలని ప్రార్థించ ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం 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 తండ్రి, పరిశుద్ధ నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇగో తండ్రి ఏడో మాట ప్రభా, ఇదిగో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొచ్చున్నానని. ఇగో తండ్రి రాళ్ళ వచ్చిన ప్రభా, ఏసే ముళ్ళ పొదల వచ్చిన కాదు ప్రభా, ఇదిగో తండ్రి మంచి నేలలోనే ప్రభా హృదయంలో ఫలించి ప్రభా ఏసే తండ్రి నూరంతలుగా ప్రభా ఫలింపు దయచేసి మహిమలు పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సిలువ విలువ ఈనాడు అనేకులు గుర్తించలేకపోతున్నారు. సిలువ సిలువలో ముఖ్యమైన సారం సిలువే. సువార్తలో ముఖ్యమైన సారం సిలువ. సిలువ యొద్ద పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది. సిలువ యొద్ద సాతాను యొక్క తల చితక త్రొక్కబడింది. సిలువ యొద్ద సర్వశక్తులు జయించబడ్డాయి. సిలువ యొద్ద సిలువ యొద్ద దేవుని యొక్క ఉగ్రత భరించబడింది. ఆ కలువరి సిలువపై, కలువరి కొండపై ఆయన పలుకులు ఎంతో ఉన్నతమైనవి. ఇంచుమించు ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆయన సిలువలో సిలువ వేయబడ్డాడు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయన సిలువలో మన కోసం వేలాడాడు. ఆరు గంటలు ఆయన ఎంతో బాధాకరమైన శ్రమను, వేదనను, బాధను, మానవుల యొక్క ప్రతి విధమైన వేదనను, శిక్షను భరించారు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని బిగ్గరగా కేకవేసి ఆయన ప్రాణం విడిచినని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆయన నా యేసుక్రీస్తు యొక్క మరణం గొప్ప విజయం. నా ప్రాణమును పెట్టుచున్నాను, మరలా దాన్ని తీసుకున్నట్లుగా నా ప్రాణమును పెట్టుచున్నానని దేవుడు యేసుప్రభు వారు చెప్పినట్లుగా తండ్రికి ఆయన ఆత్మను అప్పగించారు. అదే రీతిగా ఈ ఉదయకాల సమయంలో ఇంత గొప్ప ప్రాణత్యాగాన్ని మొదటి మాట నుండి ఈ ఏడు మాటలు సిలువలో ఆయన ఎంత గొప్పగా పలికారు మన కోసం. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే దేవుడి కృప. ఇలా దేవుని సన్నిధిలో ఆయన రక్షణ పొంది ఆయన విశ్వాసులుగా ఆయన మందిరంలో ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం దేవుడు ఆయన సన్నిధిలో ఉంచుతున్నాడంటే కేవలం దేవుడి కృప. అనేక మంది వాళ్ళ ఆత్మలు ఎక్కడుంటున్నాయో తెలుసండి. దేవుడు ఎక్కడ ఉంచుతున్నారో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఈ భూలోకంలో ఉన్నవారు వారి ఆత్మను ఎలా ఉంచుకోవాలో, ఎలా ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ రీతిగా వాళ్ళు పరిశుద్ధ జీవితం జీవించాలో వాళ్ళకి వాళ్ళకే తెలుసుకోవట్లేదు. ఎందుకంటే అటువంటి సైతాన్ క్రియల చేత వాళ్ళు బంధించబడి ఉన్నారు. దేవుడు ఎంత అద్భుత రీతిగా అంటే మన కోసం ఆయన సిలువలో బలి అయ్యారు, మన కోసం ఆయన ప్రాణాన్ని పెట్టారు. ఎంత ప్రాణం అంటే నిజంగా ఒక తల్లి తల్లి ఇద్దరు తండ్రి తండ్రి ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. ఉదాహరణ ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. దేవుడు ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు తల్లిదండ్రులకి ఇద్దరు ఇద్దరు మగపిల్లలే పుట్టారు. ఇద్దరు మగపిల్లలు పుడితే వాళ్ళు తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు, తండ్రి తర్వాత తల్లి ఇద్దరు చనిపోయారు. చనిపోతే ఒక ఆ ఇద్దరు అన్నదమ్ముల్ని తండ్రి చనిపోయినప్పుడు ఏం చెప్పాడంటేనండి, అన్నయ్య అన్నాడు, తమ్ముడిని నువ్వు బాగా చూసుకో, ఆడికి ఏ కష్టం కలిగించకూడదు, నువ్వు ఎలా చూసుకుంటావు అంటే మేము ఉన్నట్టుగానే వాడిని చూసుకో అని అద్భుత రీతిగా ఇలా అన్నయ్యకి తమ్ముడిని అప్పచెప్పాడు. అప్పచెప్తే ఆ తమ్ముడు ఎంతో వ్యస